అసలే సైకో, ఆపై పటుత్వం తక్కువ, మదపిచ్చి, అంతకుమించి ఉన్మాదం, వీటన్నింటికీ తోడు పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత ఆ యువతికి నరకం చూపించాడు. చివరకు అర్ధరాత్రి ఆ యువతి తల్లిదండ్రులకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. మీ అమ్మాయి హెల్త్ బాగాలేదు, ఆసుపత్రిలో చూపించమని చెప్పాడు ఆ సైకో. కానీ చివరకు తల్లిదండ్రులు, అక్క, బంధువులు వెళ్లి చూసేసరికి శవమే కనిపించింది. ఆ సైకో పేరు నాగేంద్రబాబు. ఉండేది విశాఖలోని గోపాలపట్నం నందమూరి కాలనీ. పేరుకి మనోడు నాగేంద్రబాబు, కానీ ఈయన అసలు బొస కొట్టలేడు, వానపామే. కానీ గత ఏడాది మోసం చేసి వసంత అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఎలక్ట్రీషియన్ గా పనిచేస్తున్న నాగేంద్రకు కనీసం మానవత్వం లేదు, మంచి చెడు తెలియదు. ఎందుకంటే విపరీతంగా భూత సినిమాలు చూసేవాడు. ఆ సినిమాల్లో మాదిరిగానే తాను భార్యతో చేయాలనుకున్నాడు. ఈ పైశాచికమైతే బాగా ఉంది, కానీ పవర్ లేదు. కానీ ఫైటింగ్ చేయాలన్న కుతూహలం బాగా ఉంది. అదే వసంత పాలిట శాపమైంది. విపరీతంగా ఫోన్లో సినిమాలు చూసేవాడు. అలానే అసహజ శృంగారం చేయాలని భార్య మీద ఒత్తిడి చేసేవాడు. కానీ భార్యకు తెలియకుండానే పటుత్వం పెంచే టాబ్లెట్లు వేసుకునేవాడు. అందుకోసం గూగుల్లో, యూట్యూబ్లో చాలాసార్లు వెతికాడు. ఎన్నో పరిశోధనల తర్వాత హిమాలయ కంపెనీ క్యానిటో టాబ్లెట్లు తెచ్చుకున్నాడు. రెండు వందల రూపాయలు పెట్టి అరవై వయాగ్రా టాబ్లెట్లు తెచ్చుకున్నాడు. రాత్రి బెడ్రూమ్లోకి వెళ్లే ముందు మందు బిళ్ళ మింగి ఉన్మాదిలా మారిపోయేవాడు. ఆ తర్వాత ఇక భార్యకు నరకం చూపించేవాడు. వీడియోలు చూపించి ఫారినర్స్లా ఎంజాయ్ చేయాలని నరకం చూపించేవాడు. ఆమె వద్దని వారిస్తున్నా, చస్తున్నానని చెబుతున్నా కూడా వినేవాడు కాదు. ఇలా రాత్రైతేనే పాపం ఆ యువతికి భయం వేసిపోయేది. ఎందుకంటే మందు బిళ్ళలు వేసుకుని తెల్లారే వరకు ఇబ్బంది పెట్టేవాడు. పాపం వసంత తట్టుకోలేక పుట్టింటికి వెళ్ళింది. తన తల్లిదండ్రులతో విషయం చెప్పుకోలేకపోయింది. కానీ తన సోదరికి విషయం చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది. నేను ఆ ఇంటికి వెళ్ళనని బ్రతిమలాడింది. కానీ పెళ్ళైన తర్వాత కొన్ని కష్టాలుంటాయి, సర్దుకుంటాయని చెప్పారు తల్లిదండ్రులు. పెళ్ళైన యువతి అత్తారింటి దగ్గరే ఉండాలి, పుట్టింట్లో ఉండొద్దని బలవంతంగా పంపారు. దీంతో రోజు నరకం చూపించాడు నాగేంద్రబాబు. ప్రతిరోజు ఇదే కామోన్మాదం. శక్తి లేకపోవడంతో మందు బిళ్ళలు వేసుకుని సైకోలా రెచ్చిపోయేవాడు. చివరకు నీలి చిత్రాలకు బానిసయ్యాడు. ఆ తర్వాత కామోద్రేహాన్ని పెంచే గోళీలు వేసుకుని దున్నపోతులా భార్య మీద పడేవాడు. తనకు నచ్చినట్లుగా లేదంటే వీడియోలో ఉన్నట్టుగా శృంగారం చేయాలని హింసించేవాడు. ఆమె పాపం భరించలేకపోయింది. భర్తను వద్దని వారించింది. అయితే చివరకు తట్టుకోలేక మళ్లీ పుట్టింటికి వెళ్ళిపోయింది. అశ్లీల వీడియోలు చూపించి వేధిస్తున్నాడు, నేను తట్టుకోలేనని చెప్పింది. అతను తల్లిదండ్రులతో మాట్లాడి సర్ది చెప్పారు. అయితే వసంత తల్లిదండ్రులు మాత్రం అందరి మాదిరిగానే సర్ది చెప్పారు. అత్తారింటికి వెళ్ళాలి, పుట్టింట్లో ఉండకూడదు, సంతానం కలిగితే అంతా సర్దుకుంటుందన్నారు. బంధువులు కూడా భర్త తోడుండాలని రొటీన్ డైలాగులు చెప్పారు. కానీ నాగేంద్రబాబు పైశాచికత్వం ఎవ్వరికీ తెలియదు. నాలుగు గోడల మధ్య ఉన్మాదిలా రాక్షసత్వం చూపించాడు. భరించిన నరకం ఆమెకే తెలుసు. కానీ తల్లిదండ్రులు చెప్పడంతో ఇక తప్పదని ఆమె అత్తారింటికి మళ్లీ వెళ్ళింది. మళ్లీ ఆ రాక్షసుడు వయాగ్రా టాబ్లెట్లు వేసుకుని పశువులా ప్రవర్తించాడు. తట్టుకోలేకపోయింది వసంత. రాత్రి ఏడు గంటల సమయంలో తన బావకు ఓ మందుల డబ్బా ఫోటో పెట్టింది. దీన్ని ఎందుకు వాడతారో కనుక్కోమని చెప్పింది. ఆ తర్వాత తన సోదరి తల్లిదండ్రులకు కాల్ చేసింది వసంత.
నేను ఇక్కడ ఉండను, వచ్చి తీసుకెళ్లమని వేడుకుంది. ఎందుకంటే రాత్రి అవుతుందంటే ఆమెకు ఊపిరాడదు, నరక లోకంలోకి వెళుతున్నంతగా భయం వేసేది. ఎందుకంటే ఆ కామపిశాచి టాబ్లెట్లు వేసుకుని విపరీతమైన కోరికలతో శృంగారం పేరుతో నరకం చూపిస్తాడు. చెప్పినా వినడు, అర్థం చేసుకోడు, తన భార్యను కనీసం మనిషిగా కూడా గుర్తించడు. దీంతో ఆ రాత్రి నరకం నుంచి బయటపడాలని తల్లిదండ్రులకు ఫోన్ చేసింది. కానీ అప్పటికే చీకటి పడడంతో ఆ మరునాడు ఉదయం వస్తామని చెప్పారు. కానీ ఆ రాత్రి తన భర్తతో గదిలోకి వెళ్లేందుకు ఆమెకు భయం వేసింది. ఈ సైకో ఉన్మాది పిశాచితో నేను గడపలేననుకుంది. ఇంతలో రాత్రి పదకొండున్నర దాటిన తర్వాత వసంత తల్లిదండ్రులకు కామోన్మాది నాగేంద్రబాబు కాల్ చేశాడు. కానీ అతనేం మాట్లాడలేదు. తన బంధువులకు ఫోన్ ఇచ్చి భయంకరమైన వార్త చెప్పాడు. వసంత ఆరోగ్యం బాగాలేదు, ఆసుపత్రిలో జాయిన్ చేశాం, మీరు వెంటనే రావాలన్నారు. వసంత తల్లిదండ్రులు కంగారు పడ్డారు. ఎంతో భయపడి ఆసుపత్రికి చేరుకున్నారు. వారు వెళ్లేసరికే వసంత చనిపోయి ఉంది. దీంతో కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. వసంతను అత్తింటి వారే హత్య చేశారని ఆరోపించారు. పోలీసులు దర్యాప్తు చేయగా సైంటిఫిక్ ఎవిడెన్స్ తో వసంత ఆత్మహత్య చేసుకుందని ఓ అంచనాకొచ్చారు. అయితే అతని ఫోన్ను చూసిన పోలీసులు షాక్ అయ్యారు. నిత్యం నీలి చిత్రాలు చూసేవాడు, వందలాది వీడియోలు అతని ఫోన్లో ఉన్నాయి. అంతేకాదు, శృంగార పటుత్వాన్ని పెంచే మాత్రల కోసం కూడా వెతికినట్లు గూగుల్ హిస్టరీలో ఉంది. శృంగార సామర్థ్యం పెంచుకోవటం ఎలా అని సెర్చ్ చేశాడు. అతని ఫోన్లోని వీడియోలు, సెర్చ్ హిస్టరీ చూసి షాక్ అయ్యారు విచారణాధికారులు. ఇటు వసంత చనిపోయే ముందు తన బావకు ఫోటోలు పంపింది. అవి హిమాలయ కంపెనీకి చెందిన టాబ్లెట్లు. అవి వేసుకుంటున్నాడని ఆ ఫోటో ద్వారా నిర్ధారించారు పోలీసులు. వికృత చేష్టలకు పాల్పడడం వల్లే వసంత చనిపోయిందని పోలీసులు భావిస్తున్నారు. ఈ నాగేంద్రని విచారణ చేస్తున్నారు అధికారులు. అతను నోరు విప్పితే కానీ అసలు విషయం బయటపడదు. ప్రాథమికంగా మాత్రం భర్త వికృత చేష్టలు తట్టుకోలేకపోయిందనే వసంత ఆత్మహత్య చేసుకుందని పోలీసులు చెబుతూ ఉన్నారు. వీడియోలు చూపించి అందులో ఎలా చేశారో అలానే చేయమనేవాడు ఈ సైకో. భార్యను మానసికంగా వేధించడమే కాకుండా అత్తకు కాల్ చేసి కూతురు సహకరించట్లేదని వేధించేవాడు. ఇతడి ఫోన్ చూస్తే షాక్ అయిపోతున్నారు పోలీసులు. ఆ ఫోన్ ని కూడా ఫారెన్సిక్ ల్యాబ్కు పంపించారు. భర్త వికృత చేష్టలు భరించలేక ఒత్తిడికి గురై భార్య ఆత్మహత్య చేసుకున్నట్లు కేసు నమోదు చేశారు. ఆ తర్వాత కోర్టులో కూడా ప్రవేశపెట్టారు. ప్రస్తుతం నిందితుడు సెంట్రల్ జైల్లో ఉన్నాడు. అయితే కుటుంబ సభ్యులు మాత్రం ఆ ఫ్యామిలీని కూడా అరెస్ట్ చేయాలంటున్నారు. ఎందుకంటే ఇదే విషయాన్ని కుటుంబ సభ్యుల దగ్గర ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా వసంత మాటను ఎవరూ పట్టించుకోలేదు. భర్త మారుతాడులే అని చెప్పారు. చాలా రోజులు ఓపిక పట్టింది. కానీ ఆ పిచ్చి తగ్గకపోగా మరింత పెరగడంతో ఆత్మహత్య చేసుకుంది. దీనికి కారణం అత్త, మామ, మరిది అని వీరందరూ కలిసి వసంతను చంపేశారని ఆరోపిస్తున్నారు. ప్రస్తుతానికైతే భర్త ప్రమేయం ఉన్నట్టు అతన్ని అరెస్ట్ చేశారు. కుటుంబ సభ్యుల ప్రమేయం ఉందా అనేది విచారిస్తున్నారు. ఏదేమైనా ఓ కుటుంబం మొత్తం కలిసి ఓ ఆడపిల్లను బలి తీసుకున్నారు. కేవలం పదకొండు నెలల కిందటే పెళ్లైంది. ఆ రోజు నుంచి నరకం చూపించారు. ఆమెను కాటికి పంపించారు. మరి వీరందరినీ ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఫోన్లో ఏటేటి వీడియోస్ అవన్నీ కూడా గ్యాలరీలో ఉన్నాయి, అవన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. సైంటిఫిక్ ఎవిడెన్స్గా దాన్ని చూపించి ప్రూవ్ చేసి దాని ద్వారా తన యాటిట్యూడ్ ఏంటి ఇవన్నీ కూడా ప్రూవ్ చేసి కోర్టులో ప్రవేశపెడతాం. జ్యుడిషియల్ రిమాండ్కి ఈ నెల ఇరవై ఎనిమిది వరకు రిమాండ్ విధించింది. ఏదైతే డౌన్లోడ్ చేసుకున్నాడో డౌన్లోడ్ చేసిన గ్యాలరీలో ఉన్నాయి అవన్నీ తీసుకున్నాము. తర్వాత వాళ్ళ వాట్సాప్ కాన్వర్జేషన్, భార్యాభర్తకు రిలేషన్ ఎలా ఉంది, ఇవన్నీ చూడడానికని ఒక డేటా తీసుకున్నాం. అది అన్నీ అనలైజ్ చేసిన తర్వాత ఫైనల్గా అది కోర్టుకి సబ్మిట్ చేస్తాం. ఎన్నాళ్ళు అని కాదు, గత కొంతకాలంగా అని చెప్పారు. అదంతా కూడా ఈయన కొన్ని ఏవైతే ఆ డ్రగ్స్ టైపు ఆ ట్యాబ్లెట్స్ వాడుతున్నాడో ఆయనకి కొద్దిగా పొటెన్సీ ఎక్కువ వస్తుందని చెప్పి నమ్మి ఆ యూట్యూబ్లో చూసి ఆ ట్యాబ్లెట్లు వాడుతున్నాడు. ఆ రోజు నుండి కొద్దిగా వీళ్ళకి ఆ టర్మ్స్ అవి కూడా ఈయనకు నచ్చినట్లు ఆ అమ్మాయి ప్రవర్తించకపోవడం, తర్వాత అమ్మాయి కొద్దిగా షైగా ఫీల్ అయ్యి అంత ఓవర్ యాటిట్యూడ్ చూపించకపోవడం, దాంతో వీళ్ళకి చిన్న గ్యాప్ వచ్చింది. దాంతో ఆవిడ అసంతృప్తి ఫీల్ అయ్యి కొద్దిగా ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి ఈయన భరించలేక ఆ విధంగా సూసైడ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ నాగేంద్ర వర్మ పేరెంట్స్ అంటే వాళ్ళకి ఇందులో ఏమి లేదు కదా, వీళ్ళిద్దరే ఉంటున్నారు ఇంట్లోని అట్ ప్రజెంట్. కుంభమేళా కానీ వాళ్ళ మదరు వెళ్ళిపోయారు. అలిగేషన్స్ అంతా ఈయన ఓవర్ పర్వర్టెడ్గా సెక్స్లో పార్టిసిపేట్ చేయమని అన్నాడు అన్న దాని మీద అలిగేషన్. వాళ్ళ బావగారితో ఈ అమ్మాయి చనిపోయి ముందు రోజు ఏం చాటింగ్ చేసిందో వాళ్ళందరూ ఎవిడెన్స్లో చూపించాం. సైంటిఫిక్గా ఈ అమ్మాయి ఫోన్ పంపిస్తున్నాం కాబట్టి అన్నీ కూడా అందులో ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా రిపోర్ట్స్ అన్నీ సబ్మిట్. ఆరోపణలు పట్టించుకోని అవసరం లేదు, అంతా సైంటిఫిక్గానే మేము ప్రూవ్ చేస్తాం. ఏమైనా ఉందంటే త్రీ డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, పంచనామాలు మండల మేజిస్ట్రేట్ చేశారు, పోస్ట్ మార్టం రిపోర్టు డాక్టర్ చేశారు. వాళ్ళందరూ కూడా ఏదైతే రిపోర్ట్లో వాళ్ళకి వచ్చిందో ఆ సైంటిఫిక్ ఆధారాలతోనే కోర్టుకి సబ్మిట్ చేస్తారు. ల్యాబ్ వాళ్ళందరూ అనలైజ్ చేసి ఎక్స్పర్ట్స్ ఉంటారు, వాళ్ళందరూ అనలైజ్ చేసి రిపోర్ట్ ఇస్తారు.